Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మనలో చాలా మంది మనకంటూ ఇది మనది అని చెప్పుకునే సొంత ఇల్లు ఉండాలి అని మనం కోరుకుంటాం. అది మన బేసిక్ నీడ్స్ లో ఒక భాగం అని అనుకుంటాం. మనం ఎలా అయితే ఫుడ్, బట్టలు ఇట్లాంటివి ఎలా అనుకుంటామో, కూడు గూడు అంటారు చూడండి, అలాగా మనకంటూ ఇది మనది అని చెప్పుకునే ఒక సొంత ఇల్లు ఉండాలని అనుకుంటాం. సో ఇల్లు అనేసరికి, సొంత ఇల్లు అనేసరికి మనకి ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు కూడా రకరకాల టైప్స్ ఆఫ్ ఇల్లులు ఉంటాయి. కాకపోతే మనకేది కావాలి అన్నది డిసైడ్ చేసుకోవడానికి మనకి కొంచెం థాట్స్ లో క్లారిటీ ఉండాలన్నమాట. మనం ఒక డెసిషన్ తీసుకొని ఓకే ఇది మనకి కావాలి, ఇలాంటి ఇల్లు కావాలి అని ఒక డెసిషన్ తీసుకోవడానికి చాలా పాయింట్స్ ని మనం కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఇల్లు అనేది ఏదో బట్టలు కొన్నంత ఈజీ కాదు. ఈ చీర కాకపోతే ఇంకో చీర, ఈ డ్రెస్ కాకపోతే ఇంకో డ్రెస్, అలా ఇలా అనుకోవడానికి ఉండదు కదా. సో మనం మోస్ట్లీ మన లైఫ్ లో most of the major part లో ఎర్న్ చేసిన డబ్బులన్నీ కూడా మనం ఒక ఇంటి మీద పెడుతుంటాం కాబట్టి ఇల్లు అనేది మనం ఆలోచించి ఆచితూచి అన్ని విధాలుగా ప్రోస్ అండ్ కాన్స్ అన్ని థింక్ చేసి తీసుకోవాలి. సో ఇప్పుడు ప్రెసెంట్ మేజర్ గా చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే అపార్ట్మెంట్ బెటరా, ఇండివిజువల్ హౌస్ బెటరా? సో మేము కూడా ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం అండి. నేను మా వారు చాలా ప్రోస్ అండ్ కాన్స్ అన్ని ఆలోచించుకున్నాం. మాకు ఏ విధంగా పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ అనిపించినాయి ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో that మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే నా ఈ వీడియో కొద్దిగా మీకు హెల్ప్ఫుల్ అవుతుందని. ఎందుకంటే ఒక డెసిషన్ తీసుకోవడానికి కూడా మనం అన్ని విధాలుగా ఆలోచించాలి కాబట్టి మీకు ఈ వీడియో కూడా ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. So let's get started. So first and the foremost point which is affordability. అంటే మన బడ్జెట్ ఎంత, మనం ఎంతవరకు అఫోర్డ్ చేయగలము అన్నది. ఎందుకంటే చెప్పాను కదండి, ఇల్లు అనేసరికి మనకి ఇరవై లక్షల నుంచి ఇరవై కోట్ల వరకు కూడా ఉంటుంది. సో దాంట్లో మనం ఏది ఎఫోర్డ్ చేయగలము, మనకేది కావాలి అన్నది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన టోటల్ ఎర్నింగ్స్ ఎంత, ఆ ఎర్నింగ్స్ లో మన ఖర్చులు పోను, మనం ఎంత సేవ్ చేయగలుగుతున్నాం. ఆబ్వియస్లీ ఇల్లు అనేది పెద్ద బడ్జెట్ కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై లక్షల ఇల్లు అనుకోండి, యాభై లక్షలు మన దగ్గర ఉన్నప్పుడు తీసుకెళ్లి యాభై లక్షలు ఇచ్చి ఇల్లు కొనుక్కోము కదా. Obviously we're going for like లోన్కి వెళ్తాము. సో మనం అందులో ఎంతవరకు ఈఎంఐ మనం పే చేయగలుగుతాము మన మంత్లీ ఇన్కమ్ నుంచి, అండ్ ఎంతైతే మొత్తం ఉన్న సేవింగ్స్ అంతా మనం పెట్టలేము. ఎందుకంటే మనకి అనుకోని ఖర్చులు, ఏ ఖర్చు ఎటు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. సో అనుకోని ఖర్చులు అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. సో మనం ఎంతవరకు అయితే మనం ఈఎంఐ బేర్ చేయగలము ఇవన్నీ చూసుకొని ఓకే ఈ బడ్జెట్ లో అయితే మనకి ఈఎంఐ ఎంత అవ్వచ్చు బ్యాంక్ వెళ్తే, అండ్ మిగిలిన డబ్బులతో మనం మన మంత్లీ ఎక్స్పెన్సెస్ ని ఎలా తీసుకోవచ్చు, ఇట్లాంటివన్నీ అఫోర్డబిలిటీని అయితే ఫస్ట్ చూసుకోవాలి. ఆబ్వియస్లీ మనము ఇండివిజువల్ హౌస్ అపార్ట్మెంట్ అని అనుకున్నప్పుడు అపార్ట్మెంట్ కొంచెం అఫోర్డబుల్ గా ఉంటుంది. Individual house are more expensive for obvious reasons. ఎందుకంటే హైదరాబాద్ లో మేము చాలా మటుకు తిరిగి చూస్తూనే ఉన్నాము. సో అపార్ట్మెంట్స్ are కొంచెం తక్కువ compare to individual house. Individual house లో ఏంటంటే మనకి కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే ల్యాండ్ వాల్యూ కూడా ఉంటుంది కాబట్టి.
And the next point is very important point. ఎందుకంటే మన మైండ్ సెట్లో అలాగే పెంచారు మనం మనం ఆ మైండ్ సెట్లో అలాగే ఉంటాయి. ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాము అని అంటే దానికి నెక్స్ట్ వాల్యూ ఎంత ఉంటుంది అన్నది, అంటే ఆ వాల్యూ అప్రిషియేట్ అవుతుందా లేదా అన్నది. ఇప్పుడు మనం ఒక పది లక్షలు పెట్టి ఏదైనా తీసుకున్నాం అనుకోండి, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అది కొంచెం అప్రిషియేట్ అవ్వాలని అనుకుంటాం కదా. సో ఆ అప్రిసియేషన్, మనం తీసుకునే ప్రాపర్టీ యొక్క అప్రిసియేషన్ ఏ లెవెల్లో ఉండొచ్చు అన్నది, అంటే చుట్టుపక్కల ఉండే డెవలప్మెంట్స్ కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానివ్వండి, లేకపోతే రోడ్డుకి ఎంత దగ్గర ఉంది, ఎంత దూరం ఉంది, లోపలికి ఉందా, సిటీకి దగ్గర, అవుట్స్కట్స్, వీటన్నిటిని బట్టి మనకి ఈ అప్రిసియేషన్ అన్నది డిసైడ్ అయి ఉంటుంది. సో ఇండివిజువల్ house కి చూసుకుంటే మనకి అప్రిసియేషన్ అనేది ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది compare to an apartment. So first process లో మనము అఫోర్డబిలిటీ చూసుకుంటే apartments are more affordable, so ఆ టిక్ అక్కడికి వెళ్తుంది. లేదు ఇప్పుడు మనం అప్రిసియేషన్ గురించి చూసుకుంటే కనుక ఇండివిజువల్ house ఎక్కువ అప్రిషియేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే భూమి ఎప్పుడు వాల్యుబులే కాబట్టి ఇండివిజువల్ house కి టిక్ పెట్టుకోవాల్సి ఉంటుంది. So coming to the next point which is resale value. So మనం ఏదైనా తీసుకున్నాము అంటే ఇది రీసేల్ చేస్తే మళ్ళీ మనకి ఎంత డబ్బులు మనకి వెనక్కి వస్తాయి అన్నది కూడా ఒక important పాయింట్. ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఆబ్వియస్లీ మనం ఈ పాయింట్ ని కూడా కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఒక ఇండివిజువల్ house కొనుక్కున్నప్పుడు దీన్ని రీసేల్ చేస్తే ఎంత వస్తుంది, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే దీన్ని రీసేల్ చేసినప్పుడు ఎంత వస్తుంది అన్నది. సో ఆబ్వియస్లీ అప్రిసియేషన్ కి దీనికి కొంచెం ఇంటర్లింక్ అని చెప్పొచ్చు. ఎక్కువ అప్రిషియేట్ అయింది అనుకోండి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. లేదు అంత అప్రిషియేట్ కాలేదు, మనం ఉన్న లొకాలిటీలో అలాంటి మార్పులు చేర్పులు ఏం జరగలేదు, అంత డెవలప్మెంట్ ఏం జరగలేదు అనుకున్నప్పుడు అంత రీసేల్ వాల్యూ ఉండదు. సో ఇవి రెండు కొంచెం ఇంటర్లింక్డ్ అని చెప్పుకోవచ్చు మనం. Coming to the next point which is commutation, అంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ. మనం ఇంట్లో ఇల్లు కొనుక్కున్నాము అంటే ఇంట్లోనే కూర్చోం కదండి, రోజు స్కూల్కి వెళ్ళడాలో, కాలేజ్ కాలేజ్కి వెళ్ళడాలో, ఆఫీస్కి వెళ్ళడాలో, లేకపోతే స్టేషన్కి వెళ్ళడాలు, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళడానికైనా సరే మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలా ఉంది అన్నది కూడా చూసుకోవాలి మనం. ఎందుకంటే ప్రతిసారి ఎవరైనా ఉండి మనల్ని తీసుకెళ్ళాలి అనేది పాసిబుల్ కాదు. సో రోజు స్కూల్కి వెళ్ళాలి లేదా ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటే ఏం ఆప్షన్స్ ఉన్నాయి మనకి? ఏదైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉందా, లేకపోతే మనకి ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు మన కారో బైకో ఉంటే మనం వేసుకొని వెళ్తాం, లేదు అనుకుంటే మనకి రోడ్ పైకి వెళ్ళినా లేకపోతే నియర్ బైలో ఎటువంటి బస్ స్టాప్ లేదా auto stand or cab facilities reach అవుతున్నాయా లేదా, near by railway stations, metro stations లాంటి పాయింట్స్ అన్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. సో ఆబ్వియస్లీ కమ్యూటేషన్కి ఏదైతే దగ్గరగా ఉంటుందో వాటికి వాల్యూ ఎక్కువ ఉంటుంది, దూరంగా ఉన్న వాటికి ఆబ్వియస్లీ వాల్యూ తక్కువ ఉంటుంది. సో ఈ పాయింట్ ని కూడా మనం కన్సిడర్ చేయాలి, ఎందుకంటే మనం రోజు తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఇది కూడా important point. And ఈ కమ్యూటేషన్ లో మనం దేనికి టిక్ మార్క్ పెట్టుకోవాలంటే ఆబ్వియస్లీ అపార్ట్మెంట్స్ కి, ఎందుకంటే అపార్ట్మెంట్స్ మనకు సిటీలో రోడ్ కి దగ్గరగా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటాయి కాబట్టి కమ్యూటేషన్ ఎప్పుడు కూడా అపార్ట్మెంట్స్ కి ఎక్కువ ఫర్గా ఉంటాయి when compare to an individual house. Coming to the next point which is privacy.
సో మనకి మన ఇల్లు అని చెప్తున్నాం అంటే ఇది మనది అని అనుకుంటాం కదా, అలాగే ఇది మాది అని చెప్పుకునే మన ప్రైవసీ, ఒక ప్రైవసీని కూడా మనం కావాలి అని అనుకుంటాము. సో అపార్ట్మెంట్ అనగానే మనం ఒక్కరమే ఉండం కదండి, మనతో పాటు చాలా మంది ఉంటారు. ఎన్ని ఫ్లాట్స్ అంటే అంతమంది ఫ్యామిలీస్ తోటి మనం కలిసి ఉంటున్నట్లే అర్థం. మనకి వాళ్ళకి ఒక గోడ తేడా ఉంటుంది, గేట్ అయితే అందరికీ ఒకటే ఉంటుంది, కింద పార్కింగ్ అందరికీ కలిసే ఉంటుంది. సో ఆబ్వియస్లీ ప్రైవసీ అనేది కొంచెం తక్కువే ఉంటుంది అపార్ట్మెంట్స్ లో అని చెప్పొచ్చు. అదే ఇండివిజువల్ house లో అంటే మన ఇంట్లోకి ఎవరైనా రావాలన్నా మన పర్మిషన్ కావాలి, ఇది మనది అంటే ఇంకా అది మనది అంతే. సో ప్రైవసీ పరంగా చూసుకుంటే మనకి ఇండివిజువల్ house లో ప్రైవసీ ఎక్కువ ఉంటుంది, అపార్ట్మెంట్ లో కొంచెం ఆబ్వియస్లీ తక్కువే ఉంటుంది. So coming to the next point, privacy అనగానే వెంటనే మనకు గుర్తొచ్చే పాయింట్ సెక్యూరిటీ. ఎందుకంటే మనము సొసైటీలోనే ఉంటున్నాం, మనకి రకరకాల ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి, ఇందులో కూడా అన్ని రకాల వాళ్ళు ఉంటారు. సో మనకి సెక్యూరిటీ ఎంత ఉంది, మన ఇంట్లో మనం ఎంతవరకు సెక్యూర్డ్ అనే పాయింట్ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. సో అపార్ట్మెంట్ అనేసరికి మనకు ఒక సెక్యూరిటీ గార్డ్, లేక వాచ్మెన్, లేకపోతే ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో సెక్యూరిటీ అపార్ట్మెంట్ లో ఎక్కువ ఉంటుంది, చుట్టూ జనాలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఏదన్నా దొంగలు పడాలి అలా అన్నా మనం ఏదన్నా న్యూస్ లో వింటే ఎలా ఉంటుందండి, ఊరు చివర్లో ఉన్న ఒక ఇల్లు అక్కడ టార్గెట్ చేశారు సంథింగ్ అలాంటివి మనం వింటూ ఉంటాం కదా. సో ఇండివిజువల్ house గా లైక్ ఒక్కళ్ళే ఉండేటప్పుడే ఎక్కువ టార్గెట్ చేస్తారు, జనాలతో కలిసి ఇలాగ అందరూ ఉన్నప్పుడు ఎవరు రిస్క్ చేయరు. సో సెక్యూరిటీ పరంగా చూసుకున్నప్పుడు మనకి అపార్ట్మెంట్ లో అయితే ఎక్కువ సెక్యూరిటీ ఉంటుంది. Obviously security guard, C C T V cameras or watchman ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి సెక్యూరిటీ విధంగా చూసుకుంటే apartments are best. Coming to the next point which is amenities. Apartment లో అనగానే ఎమ్యూనిటీస్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదండి. ఆబ్వియస్లీ ఇండివిజువల్ house అంటే మనం మటుకే ఒక ఇల్లు కట్టుకుంటాం, మనకున్న స్థలంలో మనం హాల్, బెడ్రూమ్, కిచెన్ అని అనుకుంటూ డిజైన్ చేసుకుంటాం, ఇంటీరియర్స్ చేయించుకుంటాం, కట్టించుకుంటాం, పార్కింగ్ చేసుకుంటాం. ఇంతకు మించి మనకి ఎటువంటి ఎమ్యూనిటీస్ ఉండవు. ఆబ్వియస్లీ మనకి అపార్ట్మెంట్స్ లో ఏంటంటే కొద్దిగా గొప్ప ఏ అపార్ట్మెంట్ లో అయినా సరే ఏవో ఒక అమ్యూనిటీస్ అయితే ఉంటాయి. At least battery backup, generator, lift facilities, security guards ఇట్లాంటివన్నీ అయితే మనకి ఉంటాయి. అదే ఇంకా హై రైజ్ అపార్ట్మెంట్స్ ఇట్లాంటివి అనుకుంటే ఇంకా ఎమ్యూనిటీస్ గురించి పెద్ద లిస్టే ఉంటాయి అనమాట. Like all gym, swimming pool అవి ఇవి అని మొత్తం అన్ని రాసేస్తారు అందులో ఎమ్యూనిటీస్ లో. సో ఆబ్వియస్లీ మనకి ఎమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే apartments are best than individual house. Coming to the next point which is maintenance. ఒక ఇల్లు కొనుక్కున్నాం అంటే అక్కడతో ఖేల్ కథం దుకాన్ బంద్ పని అయిపోయింది అని కాదు కదండి, దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి మనము. రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, దానికంటూ రకరకాల ఇన్వెస్ట్మెంట్లు మనం పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఏ అపార్ట్మెంట్ లో చూసుకున్నా మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఆ మెయింటెనెన్స్ దేనికి వెళ్తుందంటే మిగతా అన్నిటికీ, లైక్ ఇప్పుడు జనరేటర్ బ్యాకప్ కానివ్వండి, సెక్యూరిటీ గార్డ్ కానివ్వండి, ఇంకేదైనా ఎమ్యూనిటీస్ ఉంటే దానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లైక్ ఏదైనా ప్లంబింగ్ వర్క్ కానివ్వండి, ఏదైనా ఎలక్ట్రికల్ ప్రాబ్లం కానివ్వండి, ఏదైనా వచ్చినప్పుడు, ఎందుకంటే ప్లంబింగ్ మనకి అపార్ట్మెంట్స్ ఏంటంటే అంత ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనమే వెళ్ళి ప్లంబర్ని ఎత్తుకొని ఇవన్నీ చేసుకొని దగ్గరుండి చేయించుకునే పని లేకుండా మనకి ఈ మెయింటెనెన్స్ లోనే ఇవన్నీ కవర్ అవుతాయి. వాచ్మెన్ దగ్గరుండి చేయిస్తారు, మనం మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ లో పే చేస్తూ ఉంటాం కాబట్టి ఏదైనా ప్రాబ్లం వస్తే అంత పెద్ద ప్రాబ్లం గా ఏమీ అయిపోదు, మనం ఒక్కడమే ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం ఏమీ ఉండదు. మనతో పాటు చుట్టూ మన వాళ్ళందరూ కూడా ఉంటారు, అంతే మనతో పాటు ఉండే ఆ మిగతా ఫ్లాట్ ఓనర్స్ అందరూ ఉంటారు కాబట్టి. సో మెయింటెనెన్స్ అనేది అపార్ట్మెంట్ లో కొద్దిగా easy when compare to individual house. ఎందుకంటే ఇండివిజువల్ house లో ఏదైనా వాటర్ ప్రాబ్లమ్ వచ్చింది అనుకోండి, మనమే తిరగాలి, మనమే అన్ని చూసుకోవాలి. Plumbing work, electrical work, whatever A problem వచ్చినా సరే మనమే చూసుకోవాలి. ఓన్లీ థింగ్ ఏంటంటే అక్కడ మనం మంత్లీ మంత్లీ పే చేయము. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకేసారి ఎక్కువ పెడుతూ ఉంటాము, మనమే అన్ని టేక్ కేర్ చేయాల్సిన పని ఉంటుంది. సో ఆ విధంగా చూసుకుంటే మనకి మెయింటెనెన్స్ అని అనుకుంటే మళ్ళీ నన్ను అడిగితే apartments are best. Coming to the next point which is modifications. అంటే మనం ఒక ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, ఎప్పుడు ఇలాగే చూసి చూసి బోర్ కొడుతూ ఉంటుంది కదా. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు లేకపోతే మనకి ఇంకేదైనా మార్చాలి అనిపించినప్పుడు ఏమైనా మోడిఫికేషన్స్ చేయాలి అని అనుకుంటాం. అంటే బిల్డర్ ఇచ్చిందే కాకుండా నో ఈ వాల్ ఇక్కడ కాదు అక్కడ కావాలి, ఈ డోర్ ఇంత కాదు ఇంత కావాలి, లేకపోతే ఇక్కడ ఒక ఎక్స్ట్రా విండో కావాలి, ఇట్లాంటి మోడిఫికేషన్స్ లాంటివి ఏమన్నా ఉంటే అపార్ట్మెంట్స్ లో కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే అపార్ట్మెంట్స్ లో అంతా మనకి స్టాండర్డ్ గా బేసిక్ స్ట్రక్చర్ అన్ని ఫ్లాట్స్ కి ఒకేలాగా బిల్డ్ చేసేసి ఉంటారు. సో దాన్ని మనం ఏదైనా డిస్టర్బ్ చేయాలి అని అంటే మేబీ ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో అందుకని modifications are not that easy in apartments. అదే ఇండివిజువల్ హౌస్ అంటే ఇల్లే మనదే, మనం ఈ గోడ ఇక్కడ వద్దు అనుకుంటే దీన్ని పడగొట్టేస్తాం, ఇంకో చోట పెట్టుకుంటాం, ఎట్లా అంటే అట్లా మోడిఫికేషన్స్ చేసుకుంటాం. బట్ అపార్ట్మెంట్ లో అయితే అలా కుదరదు. సో అందుకని మనం ఈ పాయింట్ లో ఇండివిజువల్ హౌసెస్ are best అని చెప్పుకోవచ్చు. Coming to the next and the very most important point, నా దృష్టిలో చాలా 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 important. ఈ ఇల్లు మనం ఎవరి కోసం కొంటున్నాం అంటే మన పేరెంట్స్ కోసం కొంటున్నామా, మన కోసం కొనుక్కుంటున్నామా, మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లల కోసం కొంటున్నామా అన్నది. ఎందుకంటే ఇల్లు అనేది మనం తరతరాలుగా యుగ యుగాలుగా అలాగా క్యారీ ఫార్వర్డ్ చేసేటువంటి ఒక ప్రాపర్టీగానే మనం కన్సిడర్ చేస్తాం మన మైండ్ సెట్స్ కి తగ్గట్టుగా. ఎందుకంటే మనకి అలాగే ఒక ట్రెడిషనల్ థింకింగ్ అనేది అలవాటు అయ్యింది కాబట్టి. సో ఇప్పుడు మన అమ్మా నాన్న కొంటున్నాం అనుకోండి, వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకి ఏది బెటర్ అన్నట్లుగా అవన్నీ అత్తమామలకు కానీ వాళ్ళకి తగ్గట్టుగా మనం చూసి కొనడం బెటర్. లేదు మన కోసం కొనుక్కుంటున్నాం అనుకోండి, మనకేంటి, మనకి ఎలాగ ఉన్నాయి ఏంటి, మనకి ఏ అవసరాలకి దగ్గరగా ఉన్నాయి, ఏ ఆఫీసులకి దూరంగా ఉన్నాయి, ఇవన్నీ మనం చూసుకోవాల్సిన విషయాలు. లేదు తరతరాలుగా మనం నేను లేకపోయినా ఒక నాలుగైదు తరాలు కూర్చొని చెప్పుకోవాలి నా ఇంటి గురించి నేను అనుకున్నప్పుడు మనం ఇంకొకలాగా ప్లాన్ చేసుకోవాలి. సో మనం ఎవరి కోసం కొంటున్నాం ఇల్లు అన్నది మెయిన్. నన్ను అడిగితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి ఇల్లు వాళ్ళు కొనుక్కోవాలి. అఫ్కోర్స్ మన పేరెంట్స్ మన అత్తమామలు ఇచ్చారంటే వెల్ అండ్ గుడ్. లేదు నన్ను అనుకుంటే మనం తీసుకునే ప్రాపర్టీ ఎప్పుడు కూడా అది మన కోసం అయి ఉండాలి, మన నీడ్స్ ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఉండాలి, మనం ఎలా కావాలనుకుంటున్నామో మన ఇష్ట ఇష్టాలకు తగ్గట్టుగా ఉండాలి అని అనుకుంటాను. ఎందుకంటే మోస్ట్లీ ఇండివిజువల్ హౌస్ ని ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఆబ్వియస్లీ అది ఖచ్చితంగా మనకి చాలా రేట్ పెరుగుద్ది ఫ్యూచర్ కి. ఆబ్వియస్లీ టెన్ ఇయర్స్ చూసుకున్నా ట్వంటీ ఇయర్స్ చూసుకున్నా ఇండివిజువల్ హౌస్ ల్యాండ్ రేట్లు ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోతాయి for sure. So next future generations కి అందివ్వాలి అనుకుంటే you should definitely plan for an individual house, because అది అప్రిషియేట్ డెఫినెట్ గా అవుతుంది కాబట్టి. సో మనం ప్లాన్ చేసుకొని మనం కొనుక్కోబోయే ఇల్లు మనకి సంతోషాన్ని ఇవ్వాలి తప్ప ఇబ్బందులు ఇవ్వకూడదు అని ప్రతి ఒక్కరు కోరుకుంటాం కదండి. సో అలాగే మన బడ్జెట్ అంతా తీసుకెళ్ళి అందులో పెట్టేసి మొత్తం ఉక్కిరి బిక్కిరి అయిపోయే సిచ్యువేషన్ లేకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే మన పిల్లలు ఉంటారు, వాళ్ళ వాళ్ళ చదువుల వరకు అయితే మనం సపోర్ట్ చేయాలి. ఈ ప్రాపర్టీ నెక్స్ట్ వాళ్ళకి పనికొస్తుందా లేదా అనేది ఆలోచించడం కన్నా మనం ఈ ప్రాపర్టీ తీసుకున్నా కూడా వాళ్ళ చదువులకి మనం సపోర్ట్ చేయగలమా లేదా అన్నది చూసుకోవాలి. అండ్ మనం ఇన్ అపార్ట్మెంట్ చూసుకుంటే అంటే మన కోసం అని అనుకుంటున్నప్పుడు నాకైతే కొంచెం హ్యాపెనింగ్ ఉండాలి, అపార్ట్మెంట్ లో కొంచెం కమ్యూటేషన్ అదంతా దగ్గరగా ఉండాలి, మరి ఏదో బాగా ఊరు చివరికి అలాగా వద్దు, ఆఫీసులకి దగ్గరగా ఉండాలి, స్కూళ్ళకి దగ్గరగా ఉండాలి, ఇలాంటివి నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. సో అందుకని మేము ఇవన్నీ చూసుకొని వి ఎక్కువ చూసుకుంటే చెప్పాను కదండి ఫ్యూచర్ జనరేషన్స్కి అందివ్వాలి అలా అని అనుకుంటే ఆబ్వియస్లీ మన బడ్జెట్ లో మనకి అనుకున్నవన్నిటిలో దొరికితే ఆబ్వియస్లీ ఇండివిజువల్ హౌస్కే వెళ్ళొచ్చు. బట్ హైదరాబాద్ లో మేము ఉంటుంది హైదరాబాద్ లో కాబట్టి హైదరాబాద్ సిచ్యుయేషన్ చెప్తున్నానండి. హైదరాబాద్ లో అయితే మాత్రం అఫోర్డబుల్ అంటే ఇట్లాంటి బడ్జెట్స్ లో ఇండివిజువల్ హౌస్ అయితే దొరకట్లేదండి. ఇండివిజువల్ హౌస్ అని అంటే మళ్ళీ ఒకటే కాకుండా we have villas too. Villas అయితే ఇంకా కూర్చోయి మధ్య ఎనిమిది కోట్లు పది కోట్లు ఈ రేంజ్ లో చెప్తున్నారండి. ఇంకా తక్కువలో తక్కువ ఎంత చూసుకున్నా సరే అట్లీస్ట్ మూడు నాలుగు కోట్లన్నా చెప్తున్నారు కొంచెం మంచి గేటెడ్ కమ్యూనిటీలో కొత్త విల్లాస్ అని అనుకుంటే. అంటే ఊరు చివరికి వెళ్తే మోకిలా ఆకిలా ఈకిలా అని చాలా చెప్తున్నారు. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని క్రోర్స్ లోనే ఉన్నాయి. అండ్ క్రోర్స్ లో ఉన్నా సరే కొంచెం దూరంగా కూడా ఉన్నాయి అనమాట. సో ఈ పాయింట్స్ అన్ని మీరు కూడా కన్సిడర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇవాళ వీడియోలో మేము ఏ పాయింట్స్ అయితే కన్సిడర్ చేసామో అవి మీతో షేర్ చేశానండి. మా దృష్టిలో ఇల్లు అనేది మా కోసం, అంటే పిల్లలు ఇప్పుడు ఆల్రెడీ స్కూలింగ్ అయిపోయింది కాబట్టి next preference will be his office. So ఆయన ఆఫీస్కి దగ్గరగా ఏది ఉంటుంది, కమ్యూటేషన్కి ఏది దగ్గరగా ఉంటుంది, ఇవన్నీ చూసుకొని మన అవసరాలకు కావాల్సినట్లుగా ఉంటే బాగుంటుంది అన్నట్లుగా ఒక మంచి అపార్ట్మెంట్ are gated community లాంటిది ఏదైనా చూడాలి అన్నట్లుగా అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇండివిజువల్ హౌస్ మాకు దొరికితే మా బడ్జెట్లో బాగానే ఉంటుంది, కానీ మాకు దొరికేలా లేదు. చూసాము, చాలా చూసాము, బట్ దొరికేలా లేదు. సో మొత్తం అన్ని తీసుకెళ్ళి ఇంటికే పెట్టేయడం is not a good idea అని మా అభిప్రాయం అనమాట. సో మీరు ఒకవేళ ఇంటి గురించి ప్లాన్ చేసుకుంటున్నట్లయితే నా ఈ వీడియో ఎంతో కొంత మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు ఏదైనా ఇల్లు కానీ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఏంటి ప్రాస్ అండ్ కాన్స్, మీ నీడ్స్ ఏంటి, ఎందుకంటే పర్సన్ టు పర్సన్ వేరీ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ డిఫరెంట్గా ఉంటుంది, ఫ్యామిలీ నీడ్స్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి మీ ఫ్యామిలీ నీడ్స్ ప్రకారం ఇండివిజువల్ హౌస్ బెటరా లేక అపార్ట్మెంట్ బెటరా అన్నవి చూసుకొని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరున్న కరెంట్ సిచ్యుయేషన్ని బట్టి అండ్ మీ ఫ్యూచర్ ఎర్నింగ్స్ని బట్టి మీరు ఇల్లునైతే ప్లాన్ చేసుకోవచ్చు. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till take care and bye.